సమాధాన సమయం.
Praise the Lord. దేవుడి నామానికి మహిమ కలుగును గాక. ఎలా ఉన్నారు? బాగున్నారా? ముందుగా ప్రతి ఒక్కరికి హ్యాపీ ఫాదర్స్ డే. ఈరోజు ఈ ఫాదర్స్ డే సందర్భంగా దేవుడు ఎంతో గొప్ప రీతిలో ప్రేరేపించి ప్రతి తండ్రి హృదయంలో ఉన్నది, ప్రతి తండ్రి నేర్చుకోవాల్సింది కొన్ని విషయాలు మీతో పంచుకోవాలని వచ్చాను. ఈ వాక్యాన్ని పంచుకునే ముందుగా, ధ్యానించే ముందుగా ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, జీవం కలిగిన మా దేవ, జీవాధిపతి, సర్వాధికారి అయిన దేవ, ఎంతైనా నమ్మదగిన దేవుడుగా నా మా జీవితాల్లో ఉన్నందుకు మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. యేసు అనుచరులకు అనేక బిడ్డలు ప్రార్థన అవసరతలు పంపించారు. వీటన్నిటిని మీ పరిశుద్ధ పాదాల దగ్గర తీసుకుని వస్తున్నాం తండ్రి. వీటిలో ప్రాముఖ్యంగా ఉజ్వల గారు ప్రవ్వా వారి గ్రూప్ వన్ ఎగ్జామ్ కొరకై, రాజేష్ బాబు గారు ప్రవ్వా వ్యవసాయం కొరకై, సమాధానం గారు ఆరోగ్యం కొరకై, కేఎస్ సిఎస్పి కుమార్ గారు ప్రవ్వా అన్ని నార్మల్ రిపోర్ట్స్ వచ్చేలాగున, బాబ్జీ గారు ప్రవ్వా ఉన్న అనారోగ్యం కొరకై, రత్నం గారు ప్రవ్వా వారి శాలరీ వచ్చేలాగున ప్రవ్వా, హెప్సిబా గారు ప్రవ్వా డబ్బు రావాలి వచ్చేలాగున, అక్షయ్ గారు ఉద్యోగం కొరకై, సన్నీ అభిషేక్ గారు బీటెక్ సీట్ కొరకై, జార్జ్ గారు ప్రవ్వా వారికి సమస్యలు ఉన్నాయి స్వస్థత కొరకై, మైకిల్ పాల్ గారు, షెర్లీ గారు కుటుంబ ఆత్మీయ ఎదుగుదల కొరకై, ఐజక్ గారు ఆత్మీయ ఎదుగుదల కొరకై, అదేవిధంగా ప్రవ్వా యేసు అనుచరులకు పంపిస్తున్న ప్రతి ప్రార్థన అవసరతను పేరు పేరున మేము జ్ఞాపకం చేసుకుంటున్నాం. పేరు పేరున మీరు దీవించి ఆశీర్వదించి బలపరచమని మేము వేడుకుంటున్నాం తండ్రి. ఎంతైనా నమ్మదగిన దేవుడుగా మీరు ఉన్నందుకు మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. అదేవిధంగా ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, జీవం కలిగిన మా దేవ, మమ్మల్ని మీ స్వకీయ సంపాద్యంగా చేసుకున్నందుకు మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకున్నాం. ఇంత గొప్ప ప్రేమ ప్రవ్వా, ఇంత గొప్ప ప్రోత్సాహాన్ని పరిశుద్ధ వాక్యం ద్వారా మాకు అనుదినం కలిగిస్తున్నారు ప్రవ్వా. మీ క్రమశిక్షణ వెనుక మాకు ప్రేమ ఉంది అని గ్రహించే ఆత్మీయ అనుభవంలోకి మేము నడిపింపబడాలి అనగా మేము రక్షణ సువార్త విని రక్షణ పొందాలి. ఇంత గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కోట్లాది ప్రజలు ఈ రక్షణ సువార్త వినేటట్టు వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించిన ప్రతి తండ్రి కొరకే, ప్రాముఖ్యంగా యేసు అనుచరుల పరిచర్యని ప్రవ్వా ఒక తండ్రి స్థానంలో ఉండి ప్రోత్సహిస్తున్న మా ప్రియులు, మా ఆప్తులు Mister and Missus Prabhakar uncle గారు, ప్రసన్న ఆంటీ గారు, వారు జగడగుంటపాలెం, తెనాలి, గుంటూరు డిస్టిక్ వాస్తవ్యులు. వారిద్దరు బిడ్డలు అనుష తన కుటుంబం కొరకై, అక్షయ్ తన భవిష్యత్తు కొరకే ప్రార్థిస్తున్నాం. అంకుల్ గారిని, ఆంటీ గారిని, వారి కుటుంబాన్ని మీరు నిండుగా మెండుగా మీరు దీవించి ఆశీర్వదించమని మేము బ్రతిమలాడుతున్నాం తండ్రి. వారి జీవితాల్లో మీరు గొప్ప రీతిలో వారిని ఆశీర్వదించమని మేము వేడుకుంటున్నాం తండ్రి. అదేవిధంగా ప్రవ్వా వారు మీ ద్వారా ప్రేరేపింపబడి చేసిన ఈ సహాయాన్ని బట్టి ఈరోజు ప్రతి తండ్రిలో ఉన్న లక్షణం కుటుంబము, అదేవిధంగా ప్రతి తండ్రి నేర్చుకోవాల్సిన ఆ లక్షణాలు ఈ వాక్యం ద్వారా ప్ర అనేక ప్రజలకు చేరవేసేటట్టు చేస్తున్నందుకు మీకు ఎంతో వందనాలు. ఈ వాక్యం ద్వారా రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి, ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డకి మీరిస్తున్న వాగ్దానము, ఆజ్ఞ ప్రవ్వా, నీ దేవుడైన యెహోవాకు ప్రతిష్ఠిత జనము, నీ దేవుడైన యెహోవా నిన్ను ఎక్కువగా ఎంచి నిన్ను తన స్వకీయముగా ఏర్పరచుకొనెను. ద్వితీయోపదేశకాండం ఏడో అధ్యాయం ఆరో వచనం. అదేవిధంగా దేవుడిస్తున్న ఆజ్ఞ, అయితే ఆత్మపూర్ణులై యుండుడి. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పద్దెనిమిదో వచనం. అవును తండ్రి, మీ పరిశుద్ధాత్మ శక్తి ద్వారా మేము నింపబడి దీవింపబడి ప్రభా మేము నడిపింపబడితే మీరు మా జీవితాల్లో ఎల్లప్పుడూ మమ్మల్ని ఏర్పరచుకున్న వారుగా మమ్మల్ని దీవిస్తారనే ఆత్మీయ అనుభవంలోకి ప్రతి బిడ్డను మీరు నడిపించమని వేడుకుంటూ ఈ వాక్యాన్ని వింటున్న బిడ్డలతో బోధించబోతున్న నాతో మాట్లాడి నడిపించి ఈ వాగ్దానం ప్రతి బిడ్డ జీవితంలో, ప్రతి తండ్రి జీవితంలో, అతి ముఖ్యంగా ఈరోజు రక్షణ తీర్మానం తీసుకోబడిన ప్రతి బిడ్డ జీవితంలో, ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డ జీవితంలో, ఈ కుటుంబ జీవితంలో కూడా నెరవేర్చమని యేసు నామం అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the lord. దేవుడి నామానికి మహిమ కలుగును గాక. ప్రార్థనలో నాతో పాటు ఆమేన్ చెప్పిన ప్రతి బిడ్డని దేవుడు నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించును గాక. ముందుగా ప్రతి పురుషుడు ఎవరైతే తండ్రిగా ఉన్నారో, తండ్రి అవ్వబోతున్నారో, మీకు హ్యాపీ ఫాదర్స్ డే. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. మీ కష్టాన్ని, మీ ప్రేమని మీ కుటుంబ సభ్యులు గుర్తించి అంత విధంగా, అంత ఆత్మీయ అనుభవంలోకి ప్రతి బిడ్డని దేవుడు నడిపించునుగాక. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఫాదర్స్ డేనా ఈరోజు? ఫాదర్స్ డే కూడానా కదా? మదర్స్ డే అంటే టీవీలో యాడ్స్, పోస్టర్స్, గ్రీటింగ్ కార్డ్స్ అవి ఇవన్నీ వస్తుంటాయి. ఫాదర్స్ డే అనే మాటకి ఇంత అవసరమా బ్రదర్ అని అనుకోవచ్చు. ఒక ఫాదర్ అనే మాట వెనుకున్న ధైర్యాన్ని మనం ఎప్పుడు గమనిస్తాం చెప్పాలా? ఒక ఫాదర్ యొక్క విలువ ఎప్పుడు తెలుస్తుందో మన జీవితాల్లో ఒక్కసారి మీరు ఆలోచించండి. ఒక ఫాదర్ యొక్క విలువ ఫాదర్ లేనప్పుడే తెలుస్తుంది. ఫాదర్ ఉన్నప్పుడు ఫాదర్ విలువ తెలియదు మన జీవితాల్లో. నేను చెప్పే మాట అనుభవంతో నేను చెప్తున్నాను. నా తండ్రి ఈ రోజుకి కూడా నా తండ్రిని నేను మిస్ అవుతుంటాను. నిన్నే ఒక పెద్ద మనుషులతో మాట్లాడుతుంటే, మీ బిడ్డలు ఇంత భయపడుతున్నారు నీకు ఎందుకు అని అంటే, నా తండ్రికి ఈ రోజుకి కూడా నేను భయపడతాను అని అన్నాను. వాడు అన్యులు. అయితే వారు అడిగిన ప్రశ్న, మీ తండ్రి లేరు కదా అని అంటే, అంకుల్ నా తండ్రి దేవుడి సన్నిధిలో ఉన్న ఆయన పేరు పాడుగాకూడదు అని చెప్పి నేను ఈ రోజు కూడా భయంతో జీవిస్తుంటాను అని చెప్పి అన్నాను. ప్రతి బిడ్డ నేర్చుకోవాల్సింది, తెలుసుకోవాల్సింది ఏంటిదనగా, మన తండ్రి మనల్ని ప్రేమించే తండ్రి, మన తండ్రి మనల్ని ప్రోత్సహించే తండ్రి. మన జీవితాల్లో మనం తప్పులు చేసినప్పుడు గద్దిస్తుండొచ్చు, కానీ మళ్ళీ ధైర్యంగా ఉండు అని నేర్పించేది కూడా మన తండ్రిని. ఆ తండ్రి మన ప్రోత్సహించేటప్పుడు పెద్ద పెద్ద మాటలు మాట్లాడేసి మోటివేషనల్ స్పీచ్లు ఇచ్చేసి ఇవన్నీ చెప్పకపోవచ్చు. భుజం మీద తట్టి, భుజం మీద తట్టి నువ్వు ఇది చేయగలుగుతావు అని చెప్పేదే తండ్రి. కానీ మన జీవితాల్లో మీరు ఆలోచించండి, తండ్రి యొక్క ఆస్తులు కావాలి, తండ్రి యొక్క అంతస్తులు కావాలి, కానీ తండ్రి యొక్క ఆశయాలు మాత్రం మనకు అవసరం లేదు కదా. ఒక తండ్రి మనల్ని ఎంతగా ప్రేమించి మన జీవితంలో ఒక మంచి జీవితాన్ని జీవించేటట్టు ప్రోత్సహిస్తారంటే, ఆయన ప్రేమించేది త్యాగం చేయడానికి కూడా ఆయన వెనకాడరు. అదే క్రైస్తవ్యంలో ఉన్న గొప్పతనం. తండ్రి అయిన దేవుడు ఆయన బహుగా ప్రేమించే కుమారుడిని యేసయ్యను త్యాగం చేయడానికి ఆయన వెనకాడలేదు అనేది గమనించాను. మీరు ఈ వీడియోని చూడండి.
ఈ వీడియో ఒక ఇంటర్వ్యూలాగా కనపడుతుండొచ్చు కదా, కానీ ఈ వీడియోలో తన యవ్వన కుమారుడికి గుండె సమస్య వచ్చింది. ఆ యవ్వన కుమారుడికి గుండె సమస్య వస్తే ఈ తండ్రి ఏం చేయాలి? అన్ని హాస్పిటల్స్ తీసుకొని వెళ్ళాడు. ఎక్కడ చేసినా ఇంకా కష్టమండి కష్టమండి అని. కానీ ఆ కుమారుడికి ఎన్నో ఆశలు, ఎన్నో కోరికలు ఉన్నాయంట. నేను ఇది చేయాలి అది చేయాలని కోరికలు ఉంటే ఆ తండ్రి చేసిన పని ఏంటిదో తెలుసా? మీరు ఊహించగలుగుతారా? ఆ తండ్రి తన గుండెని కుమారుడికి ఇచ్చాడు. తన గుండెని కుమారుడికి ఇచ్చి, అనగా హార్ట్ ట్రాన్స్ప్లాంట్ చేసి ఆ గుండెని కుమారుడికి ఇచ్చి చివరిగా మెసేజ్ ఇస్తున్న ఈ వీడియో ఆ కుమారుడు చూసి తట్టుకోలేకపోయాడు. అది తండ్రి యొక్క ప్రేమ. అది తండ్రి మన జీవితాల్లో ప్రోత్సహించే, నన్ను మెచ్చుకోడండి, నా గురించి ఎప్పుడు గొప్పగా చెప్పడండి అనేది ఉంటుంది. నా తండ్రికి కూడా నేను నేను వాక్యం చెప్పేటప్పుడు, లేకపోతే నేను ఎక్కడైనా వెళ్ళి ఎవరైనా అభినందించినా నా తండ్రి ఎప్పుడు అభినందించేవారు కాదు. ఎప్పుడు కూడా ఇది పొగడే విధంగా ఉండేది కాదు. మా తండ్రి ఉన్నది ఒకే మాట, పొగడ్తలు నెత్తి మీదకి ఎక్కితే జీవితం నాశనం అయిపోతుందని చెప్పేవారు. ఈరోజు ఈ కోట్ వేసుకున్నాను కదా, ఈ కోటు నేను ఎక్కడికి వెళ్ళినా వేసుకుంటాను, కానీ నా తండ్రిలాగా నేను కాలేను. ఈ కోటు నాకు సరిపోయేటట్టు ఉందేమో, నాకు సరిపోయేటట్టు ఉందేమో, కానీ ఈ కోట్లో వెనుకున్న నా తండ్రి పడ్డ కష్టం, ప్రయాసం, ఆయన ఏ విధంగా తన జీవితాన్ని త్యాగము చేసి మమ్మల్ని ఈరోజు ఈ స్థాయిలో ఉండేటట్టు చేశారో ఏ కుమారుడు కూతురు కూడా గ్రహించలేరు అనేది మనం గమనించాలి. కాబట్టి నేను చెప్పే మాట, తండ్రి ధైర్యం మన జీవితాల్లో ఉండాలి. తండ్రి విలువ ఉన్నప్పుడే మనం తెలుసుకోవాలి. ఆ విధంగా మీరు తెలుసుకోవాలి అనే విధంగా మీ ప్రియతమన్న జోషన్న గారు స్థాపించిన యేసు అనుచరులని ఈ పరిచర్య, ఈ కుటుంబం మీ కొరకు ప్రతిరోజు నాలుగు పూటలు, ప్రతి శనివారం రోజంతా మీ కొరకు, మా కుటుంబంగా భావిస్తున్న మీ కొరకు మేము ప్రతిరోజు ప్రార్థిస్తున్నాం. మీరు మరవకండి, ప్రతి శనివారం రోజంతా మేము ప్రార్థిస్తుంటాం. మీ జీవితాల్లో బలంగా ఉండాలి, ధైర్యంగా ఉండాలి, దేవుడు మీ తోడై ఉన్నారనే ప్రార్థనతో మేము ప్రార్థిస్తున్నాం. ఈ వీడియోలో ఉన్నట్టే ఆ బిడ్డ ఏ విధంగా తన జీవితంలో ఏదో సాధించాలని కోరుకుంటున్నప్పుడు ఎవ్వరు ముందుకు రానప్పుడు తండ్రి ముందుకొచ్చి తన హృదయాన్ని, తన హార్ట్ని ఆ కుమారుడికి హార్ట్ ట్రాన్స్ప్లాంట్ రూపంలో ఇచ్చాడు. ఆ విధంగా తండ్రి అయిన దేవుడు ఆయన కుమారుని మన కొరకు త్యాగం చేశారు. అది గ్రహించి గమనించి దేవుడి కొరకు జీవించే అనుభవంలోకి మీ అందరినీ దేవుడు నడిపించునుగాక. ఆమేన్. మనము తండ్రి గురించి ధ్యానిస్తున్నాం. ఒక తండ్రి ఎలాంటి వారు, ఒక తండ్రి నేర్చుకోవాలి. ఫస్ట్ పాయింట్, తండ్రి ఎలాంటి వారు అనే దాంట్లో మనం నేర్చుకుంది తండ్రి ప్రేమ కలిగిన వారు, ఫాదర్ లవ్స్ అనేది మనం నేర్చుకున్నాం. ఈరోజు మనం నేర్చుకోది ఫాదర్ ఎంకరేజెస్ అనేది మనం గమనించాం. చాలామంది జీవితాల్లో మనం గమనిస్తే ఒక ఫిర్యాదు ఏముంటుందంటే, మా తండ్రి ఎప్పుడు మాట్లాడరండి, ఎప్పుడు ఏదో మమ్మల్ని అభినందించినట్టు లేకపోతే ఏదో పొగిడినట్టు కూడా ఎప్పుడు కనపడదండి అనే విధంగా ఒక ఫిర్యాదు మన జీవితాల్లో ఉంటుంది. మీరు ఒక్కసారి ఆలోచిస్తే ఏ తండ్రి అయినా మన జీవితాల్లో ఏదైనా తప్పు చేశాం, మన జీవితాల్లో ఏదైనా మనము ఇతరులతోని మనం పోట్లాడాము, లేకపోతే మనం స్కూల్లో ఏదైనా జరిగింది, కాలేజీలో ఏదైనా జరిగింది అనుకోండి, మనకి దాంట్లో ఉన్న అర్థాన్ని మనకు తెలియజేసి మనల్ని ఏ విధంగా చెప్తారంటే మళ్ళీ అలాంటి తప్పు చేయకూడదు, ఏదైనా కష్టమవుతే ఈ విధంగా ఎదుర్కోవాలి, ఎవరికి మనం భయపడకూడదు, మనము తప్పు చేయకపోతే మనం భయపడకుండా నిర్భయంగా నిలబడాలి, మనం అబద్ధం ఆడకూడదు అనే ధైర్యాన్ని మన జీవితాల్లో ప్రతి తండ్రి మనకు నేర్పిస్తారు. ఈరోజు మన జీవితాలు గమనించాలి, మన తండ్రి గొప్ప గొప్ప మాటలు లేకపోతే ఏదో పోయట్రీలు ఇవ్వాలి అనేది ఎప్పుడు ఆశించకూడదు. ఆయన తక్కువ మాటలలోనే, ఆయన ఏది మన జీవితాల్లో నెగిటివ్ మాట్లాడకుండా ఉండడంలోనే మన జీవితాల్లో గొప్ప ప్రోత్సాహన ఉంది అనేది మనం గమనించాలి. ఇది మనం ప్రాముఖ్యంగా గమనిస్తే, బైబిల్ పరంగా మీరు గమనిస్తే మోషే గారి జీవితాన్ని గమనించండి. నాకు మాటలు రావు, నేను మాట్లాడలేను, నేను చేయలేను. దేవుడు అన్నారు, ఏమన్నారు? నాకు నువ్వే కావాలి, నీ ద్వారానే నేను ఈ కార్యం చేస్తాను. అంటే గాడ్ వాజ్ ఎంకరేజింగ్ హిమ్. ఎంత ప్రోత్సహిస్తున్నారంటే చరిత్రలో కని విని ఎరగని రీతిలో సుమారుగా ఇరవై లక్షల మంది ఉన్న ఆ ఇశ్రాయేలు ప్రజల్ని ఐగుప్తు దేశం నుంచి మాటలు రావు, నేను చెయ్యలేనన్న వ్యక్తి ద్వారా దేవుడు నడిపించి వాగ్దానం దేశం వైపు తీసుకొని వెళ్ళారు. మీరు గమనించండి, మోషే గారు చనిపోయాక నిరాశ నిస్పృహలో ఉన్న యెహోషువ గారిని దేవుడు దర్శించి దేవుడు ఏ విధంగా ప్రోత్సహించారంటే, మోషే తోడై ఉన్నట్టు నేను నీ తోడై ఉన్నాను, నేను నిన్ను విడువను, నువ్వు అడుగుపెట్టు ప్రతి స్థలము నేను నీకు ఇస్తాను, నువ్వు భయపడకు, నువ్వు జడియకు అన్న మాటని మనం గమనించాలి. దేవుడి నామానికి that is what. దేవుడు పెద్ద పెద్ద మాటలు మాట్లాడలేదు. మరణాపేక్ష కలిగిన ఏలియా గారి జీవితంలో ఇంకా చాలు అన్నప్పుడు అయ్యో ఎందుకు అంటున్నావు ఏంటిది అని, తిను, నలభై రోజులకు ప్రయాణం ఉంది, నువ్వు తినాలి, కొంచెం విశ్రాంతి తీసుకోవాలి, బయలుదేరు అన్నాడు. That is what the love of father is. ఆ విధంగా తండ్రి అయిన ప్రేమ ఉంటుంది కానీ అయ్యో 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 అని గగ్గోలు పెట్టేసి ఈ విధంగా ఉండదు. ఈరోజు నీ నా జీవితాలు కూడా బిడ్డలుగా మనం తండ్రి దగ్గర గమనించాలి. ఇంత కష్టం తండ్రి పడేది ఎందుకు? ఇంతగా మనం అడిగిన దాంట్లో మనము ఏదో ఒక పదివేలవి ఏవైనా అడిగితే మన తండ్రి ఏదో ఒక రీతిలో అయినా ఒక రెండు వేలదైనా మూడు వేలదైనా మనకు కొనిస్తారు. ఎందుకు? ఆయన ఎంతో త్యాగం దాని వెనుక ఉంటుంది, మనల్ని ప్రోత్సహిస్తుంటారు. నువ్వు ఇది చదవాలరా, ఇది చెయ్యాలరా అంటే అర్థం ఏంటిది? ఆయన వెళ్ళిన కఠినమైన మార్గంలో ఆయన వెళ్ళిన కఠినమైన మార్గంలో మనం వెళ్ళకూడదని ఆయన ప్రోత్సహిస్తుంటారు. మన జీవితాలు ఆ తండ్రికి విలువ ఉందా కదా? ఆ విలువ ఉందా మన జీవితాలు? నేను చెప్పే మాట మీరు ఆలోచించండి. మన జీవితాల్లో విలువ లేదు. తండ్రి లేనప్పుడు ఆ విలువ మన జీవితాల్లో తెలుస్తుంది. కాబట్టి ఈరోజు మీరు గమనిస్తే ఒక తండ్రిలో ఉన్న లక్షణం మనం బిడ్డలుగా తెలుసుకోవాలి. ఆయన ప్రేమించే తండ్రి, ఆయన ప్రోత్సహించే తండ్రి. ఆయన ప్రోత్సాహన మాటల్లో కనపడదు. నేను కూడా ఎన్నో మార్లు ఏంటిది ఎప్పుడు డాడీ ఇంత కష్టపడుతున్నా పొగడరే అని అనుకుంటాను. నో, ఆయనకి తెలుసు, ఆయన పొగిడితే మనం నెత్తికెక్కేస్తామని ఆయనకు తెలుసు కాబట్టి ఆయన పొగడరు. ఆయన నిశ్శబ్దం వెనుకనే పొగడతా ఉంది అనేది మనం గ్రహించాలి. కాబట్టి ఒక తండ్రిలో ప్రేమ ఉంది, ఒక తండ్రి ప్రోత్సహించేవారు అనేది గమనించాలి. ఇప్పుడు ఒక తండ్రి నేర్చుకోవాల్సింది నేర్చుకోవాల్సిన దాంట్లో మనం ఏం చూసాం? ఒక తండ్రి దేవుణ్ణి వెతకాలి అని. రెండోది మనం గమనిస్తే ఒక తండ్రి తన బిడ్డల కొరకు నిలబడాలి అనేది మనం నేర్చుకోవాలి. నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే చూడండి, మార్కు సువార్త ఐదో అధ్యాయం ఇరవై మూడో వచనాన్ని గమనించండి. ఏం చేస్తున్నాడు? మిక్కిల మిగులు.
మిగులు బతిమాలుకొను.
ఆయన ఏం చేస్తున్నాడు? మిగులు బతిమలాడుకుంటున్నాడు. ఇంగ్లీష్ బైబిల్లో మీరు గమనిస్తే he was begging, he was begging అనే మాట రాయబడింది. అనగా మరణ పడకపై ఉంది. మరణ పడకపై యాయిర్ కుమార్తె ఉంటే యాయిర్కున్న స్థాయిలో ఏం చేయొచ్చు? యాయిర్ గారు ఎవరినైనా పంపొచ్చు, ఒక ప్రతినిధిని పంపొచ్చు, లేకపోతే ఒక సమాచారం ఇచ్చే విధంగా యేసుప్రభువారిని ఇంటికి రమ్మని అనే విధంగా చెప్పొచ్చు. కానీ తన కుమార్తె కొరకు ఆయన ఎంత బలంగా నిలబడ్డాడు అని అంటే, అతనే యేసు దగ్గరకు వచ్చి, అతనే యాయిరే యేసయ్య దగ్గరకు వచ్చి మోకాళ్ళ మీద ఉండి బతిమలాడుతున్నాడు. He was begging, యేసయ్య మా ఇంటికి రండి, నా కుమార్తెకు బాగాలేదు, నా ఇంటికి రండి అనే విధంగా ఉంది. ఈరోజు నేను చెప్పే మాట మీరు గమనించాలి. ప్రతి తండ్రి నేర్చుకోవాలి. We should stand for our children. Yes, మన పిల్లలు అవిధేయులుగా ఉంటారు, మన పిల్లలు లోకానుసారమైన జీవితాన్ని జీవిస్తుండొచ్చు, మన పిల్లలు తప్పుడు పనులు చేస్తుండొచ్చు. నేను చాలామంది కుటుంబాల్లో గమనించింది ఏంటిదనగా, ఏదైనా మాట వినలేదు, ఏదైనా బాధ్యత తీసుకోలేదు, ఏదైనా ఒకసారి పని చెప్తే ఏదైనా తప్పు చేశారని అనుకోండి, మళ్ళీ ఇంకొకసారి ఆ పని చెప్పాం, ఇంకొకసారి ఇంకా వదిలేసుకుంటాం, ఇంకా వాడికి ఎంత చెప్పినా వేస్ట్ అనే విధంగా ఉంటాం. నో నో, ఏ తండ్రి కూడా ఆ విధంగా we should always stand for our children. మన బిడ్డల తోడు మనం నిలబడాలి. ఎప్పుడైనా వారు తప్పిపోతుంటే వారిని సరిదిద్దే విధంగా ప్రతి తండ్రి చేయవలసిన పని. కేవలం ఇంకా గాలి తిరుగుడు తిరుగుతున్నాడండి, వదిలేసుకున్న మాట వినట్లేదు, వ్యసనాలు వదలట్లేదు, నో, it doesn't work. ఆ విధంగా జరగదు అనేది మనం గ్రహించాలి. నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే మీరు గమనించండి, దావీదు అనే వ్యక్తి పాపం, ఎంత ఘోరమైన పాపం. ఒక టైం ఒక టైం ఫ్రేమ్ తీసుకోండి. ఆ టైం ఫ్రేమ్లో బెత్షెబాతో పాపం చేశాడు, గర్భం ధరించింది. గర్భం ధరించినంతకాలం వారు కలిసే ఉన్నారు. ప్రసవమైంది, ప్రసవమయ్యాక ఇన్ని రోజులకి చనిపోయాడంటే ఒక సుమారుగా ఒక వన్ ఇయర్ దేవుడు దావీదు గారిని వదలలేదు. సరైన సమయంలో దావీదు గారి దగ్గరకు వచ్చి నాతాన్ గారి ద్వారా దేవుడు ఉండి ఆయనను మార్చే విధంగా. సంసోన్ గారు ఎన్ని అవకాశాలు ఇచ్చారు, ఎన్ని అవకాశాలు ఇచ్చారు. ఆయన జీవితంలో ఎన్ని అవకాశాలు ఇచ్చినా ఆయన స్త్రీ వ్యామోహంలోనే ఉంటూ ఉన్నాడు. కానీ దేవుడు ఏం చేశారు? ఆయనను వదలలేదు. చివరిగా ఆయన అడిగినప్పుడు he was there, he was there. God the Father was there with Samson. God the Father was there for David. ఈ విధంగా God the Father was there for Peter when he denied, when he denied, but still God the Father was there. మనం గమనించాలి, పౌలు అనే వ్యక్తి ఒక ముత మత ఉన్మాదిగా, పౌలు అనే వ్యక్తి ఒక మత ఉన్మాదిగా బతుకుతున్నప్పటికీ God the Father was there with Paul.
He changed him. మీరు గమనించాలి, ఈరోజు ఈ వాక్యం ద్వారా ప్రతి తండ్రి నేర్చుకోవాల్సింది దేవుని వెతకాలి, రెండోది బిడ్డల తోడు మనం నిలబడాలి. ఎన్నడూ కూడా మనం బిడ్డల్ని వదిలేయకూడదు అనేది మనం గ్రహించాలి. యాయీరు అనే వ్యక్తి తన కుమార్తెతో మరణ పడకపై ఉన్న అతనే వచ్చి యేసయ్య దగ్గరకు వచ్చి బ్రతిమలాడాడు. దావీదు గారు పాపంలో ఉన్న తండ్రి అయిన దేవుడు వదలలేదు. సంసోన్ అనే వ్యక్తి పాపంలో జీవిస్తుంటే దేవుడు వదలలేదు. పేతురు అనే వ్యక్తి నిరాకరించిన దేవుడు వదలలేదు. పౌలు అనే వ్యక్తి క్రైస్తవులు హింసిస్తున్నప్పుడు కూడా యేసయ్య పౌలు గారి పట్ల ఉన్న ఉద్దేశాన్ని ఆయన వదలకుండా నెరవేర్చే విధంగా జీవించారు. ఈరోజు ప్రతి తండ్రి ఆ విధంగా జీవించునుగాక. మూడవది, తండ్రిలో ఉన్న గొప్పతనం ఏంటిది అనగా ఫాదర్ డిసిప్లిన్స్, అనగా ఒక తండ్రి క్రమశిక్షణలో పెడతారు అనేది మనం గ్రహించాలి. ఒక తండ్రి క్రమశిక్షణలో పెడతారు, అది తండ్రి యొక్క లక్షణం. మీరు గమనిస్తే తండ్రి కోపంలో ఉంటారు, తండ్రి ఎప్పుడు తిడుతూనే ఉంటారు, తండ్రి ఎప్పుడు మమ్మల్ని ఇది వద్దు అది వద్దు అని ఉంటారు. మాకు మా ఫ్రెండ్స్తో తిరగడం ఇష్టం, మాకు ఒక ఫ్రీడమ్ ఉండాలి, మేము ఫలానా లైఫ్ ఎంజాయ్ చేయాలి, మేము పబ్లోకి వెళ్ళాలి, క్లబ్లోకి వెళ్ళాలి, మేము ఫలానా చేయాలి, అన్నీ చేయాలనేది మాకు ఇష్టం, కానీ మా తండ్రి వద్దు అంటుంటారు అనే కోపం మన జీవితాల్లో ఉంటుంది కదా. చాలామందికి ఉంటుంది. నన్ను కూడా మా తండ్రి గారు ఎప్పుడైనా వద్దు అన్నప్పుడు నాకు కూడా చాలా బాధ అయ్యేది. ఇదేంటిది ఫ్రెండ్స్తో వెళ్తుంటే నేనేం తప్పు చేయట్లేదు కదా, నేను తాగట్లేదు, సిగరెట్లు తాగట్లేదు, నేను మందు తాగట్లేదు కదా, ఏ వ్యామోహాలలో లేను, వ్యసనాల్లో లేను, అయినా నా తండ్రి వద్దంటున్నారే అనేవి మీరు గమనించవలసింది. తండ్రి ఎందుకు క్రమశిక్షణలో పెడతారు అనగా ఆయన వద్దన్న దాని వెనుక మన జీవితానికి ఆశీర్వాదం ఉంది అనేది మనం గమనించాలి. A no from a father is a blessing in disguise. ఈ మాట మీరు గుర్తుపెట్టుకో. ఓ తండ్రి వద్దన్నారు అని అంటే దాని వెనుక మనకు ఒక ఆశీర్వాదం ఉంది అనేది గ్రహించాం మనం. మనం ఏం ఆ తండ్రి వద్దంటాడు, ఇదేంటిది అదేంటిది అనే విధంగానే మనం ఆలోచిస్తుంటాము. కానీ దాని వెనుక మనకు ఒక ఆశీర్వాదం ఉంది అనేది మనం ఎన్నడూ కూడా మనం గ్రహించము, మనం గమనించము. ఆయన కోరుకునేది ఆయన పడ్డ కష్టాలలో మనం పడకూడదని, ఆయన ఎదుర్కొన్న శోధనలలో మనం ఎదుర్కోకూడదని, ఆయన ఎదుర్కొన్న శోధనలలో ఆయన నిలబడ్డారు, మనం నిలబడలేమేమో అని అందుకే వద్దు అంటుంటారు. మనం ఒక సాక్ష్యం కలిగిన జీవితాన్ని జీవించాలని ఆయన కోరుకుంటారు. కాబట్టి ఆయన వద్దంటున్నారు, ఆయన ఏదైనా నేర్పిస్తున్నారు, క్రమశిక్షణలో పెడుతున్నారంటే ఒక్కసారి ఆలోచించండి. ఈ వీడియోని చూడండి. ఈ వీడియోలో తండ్రి చిన్న పాపకి నేర్పిస్తున్నారు. ఏమని? సోఫా ఎలా దిగాలని నేర్పిస్తున్నారు. సోఫా ఎలా దిగాలని ఒక బొమ్మను పెట్టి ఆ బొమ్మతోని దిగేటప్పుడు ఏ విధంగా దిగాలి, ఇలా దిగితే పడిపోతావు, ఇలా దిగితే నీకు మంచిది అని నేర్పించి మళ్ళీ ఏం చేస్తున్నారు? చెప్పి వదిలేయలేదు. మీరు గమనించాలి, చెప్పి వదిలేయలేదు. ఆయన ఏం చేస్తున్నాడు? మళ్ళీ ఆ పాపని ఆ సోఫాపై పెట్టి ఎలా దిగాలని చూపెడితే ఆ పాప చూసారా, తండ్రి ఏ విధంగా క్రమశిక్షణలో ఉండి నేర్పించారో ఆ విధంగానే ఆ పాప దిగింది.
ఎవరికి మంచిదండి ఇది? మీరు ఆలోచించండి. పాపకు మంచిదా, తండ్రికి మంచిదా? పాపకే. గాయం తగలకుండా, దెబ్బలు పడకుండా ఇవన్నీ జరుగుతాయి. కాబట్టి ఒక తండ్రి క్రమశిక్షణ వెనుక ఆయన ప్రేమ ఉంది, క్రమశిక్షణ వెనుక ఆయన ప్రోత్సాహనం ఉంది, ఆ క్రమశిక్షణ వెనుక ఆశీర్వాదం ఉంది అనేది మనం గ్రహించాలి. ఈరోజు మనం అది గ్రహించకుండా సాక్ష్యం లేని జీవితాలు. ఈ కోట్ నేను ఇందాక చెప్పాను, ఇది నా తండ్రి గారి కోట్. ఈ కోట్ ఈ తండ్రి అనే పాత్రలో ఉంటే కానీ ఆ తండ్రి యొక్క విలువ మనకు తెలియదు. మనం ఒక తండ్రి అయితే తప్ప ఆ తండ్రి యొక్క ప్రేమ ఎంత మంచిది, ఎంత గొప్పది అనేది మనం గ్రహించము అనేది మనం గ్రహించాలి. ఎస్, తండ్రి డిసిప్లిన్లో పెడతారు, క్రమశిక్షణలో పెడతారు, కొన్ని మార్లు శిక్షిస్తారు, దాని వెనుక ఆశీర్వాదం ఉంది అనేది మనం గ్రహించాలి. ఆయన మనం నుంచి మనం నుంచి కోరుకునేది ఆయన కంటే మనం గొప్పగా ఉండాలి, ఆయన కంటే మనం ఆశీర్వాదకరమైన జీవితం, ఆయన కంటే సాక్ష్యం కలిగిన జీవితాన్ని జీవించాలి. ఆయన ఏం కోరుకోడు, ఆయన ఏమి కోరుకోడు. మనం డబ్బులు ఇచ్చినా ఇవ్వకపోయినా, చూసుకున్నా చూసుకోకపోయినా ఆయన లెక్కలు కూడా వేయడు తండ్రి. మీరు ఆలోచించండి, తల్లిదండ్రులు ఎప్పుడు లెక్కలు కూడా వేయరు. ఎంతైతే అంత నువ్వు మంచి స్థాయిలో. నేను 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 చెప్తున్నాను, సేవకుడిగా నేను చెప్తున్నాను, మీరు ఏ ప్రేయర్ రిక్వెస్ట్ అయినా మా ఆఫీస్లో ఎవరినైనా అడగండి, ఏ తల్లి అయినా ఏ తండ్రి అయినా ఫోన్ ఎత్తారనుకోండి, అమ్మా మీ ప్రార్థన అవసరం ఏంటి చెప్పండి అని అంటే, నా ఆరోగ్యం బాగుండాలి, నాకున్న అనారోగ్యం పోవాలి, నేను దీవింపబడాలని ఏ తండ్రి తల్లి అడగరు. నా బిడ్డలు, వారి కుటుంబం, నా మనవడు, నా మనవరాలు, మా అల్లుడు, మా కోడలు, ఇది తప్ప ఇంకేది అడగరు. అది వారి యొక్క ప్రేమ అనేది మనం గ్రహించాలి. కాబట్టి తండ్రి ఏదైనా నో అంటున్నారు, క్రమశిక్షణలో శిక్షలో పెడుతున్నారు, అది వెనుక ఒక సాక్ష్యం ఉంది అనేది గమనించాలి. ఇవి మూడు లక్షణాలు తండ్రిలో ఉన్న లక్షణాలు. Father loves, father encourages, father disciplines. తండ్రి ప్రేమిస్తాడు, తండ్రి ప్రోత్సహిస్తాడు, తండ్రి క్రమశిక్షణలో పెడతారు అనేది మనం గ్రహించాలి. తండ్రి నేర్చుకోవాల్సింది ఏంటిదనగా seek the Lord, stand up for the children. మూడోది మనం గమనిస్తే stay close to the Saviour. దేవుణ్ణి వెతకాలి, పిల్లల కొరకు నిలబడాలి, రక్షకుడికి సమీపంగా జీవించాలి అనేది మనం గ్రహించాలి. ఇక్కడ మనం గమనిస్తే మార్కు సువార్త ఐదో అధ్యాయం ఇరవై నాలుగో వచనం. ఇక్కడ మీరు గమనించండి, ఎవరితో వెళ్ళాడు యాయిరు? ఏసయ్యతో వెళ్ళాడు. ఏసయ్యతో వెళ్ళారు అని అంటే అక్కడ బహు సమూహం వచ్చింది. మీరు ఇరవై నాలుగో వచనం నుంచి ముప్పై ఐదో వచనం వరకు గమనిస్తే ఏసయ్యను వెతుక్కుంటూ వచ్చారు. ఏసయ్య దగ్గర బతిమలాడాడు, తన కుమార్తె కొరకు నిలబడి ఎవరిని పంపించకుండా అతనే వచ్చాడు. దేవుని స్తోత్రం. అడుక్కుంటున్నాడు, నా ఇంటికి రా, నా ఇంటికి రా అని. దేవుడికి స్తోత్రం. ఏసయ్యతోనే ఉన్నాడు, ఆయన రక్షకుడు ఆయనతోనే ఉన్నాడు. వెళ్తున్నాడు. వెళ్తుంటే ఏం జరిగింది? రక్తస్రావం కలిగిన స్త్రీ కలిసింది. కలిసినప్పుడు ఆ గుంపులో తను యేసుప్రభు వారు వస్త్రాన్ని ముట్టుకోవడం, తనకు ఒక స్వస్థత కలగడం, ఇదంతా ఇదంతా జరుగుతుంది. ఇదంతా జరుగుతున్న సమయంలో మీరు గమనిస్తే యాయూరు అనే వ్యక్తి ఎక్కడ కూడా యేసు ప్రభు వారిని వదిలినట్టు లేదు. మీరు గమనించాలి, అక్కడ మరణ పడకపై ఉంది. నేను వెతుక్కుంటూ ఏసయ్య దగ్గరకు వచ్చాను, గైకొన్నాను, ఏసయ్య నా కుమార్తె బాలేదని. నేను ఏసయ్య నా కుమార్తె కొరకు నిలబడి ఎవరిని పంపకుండా నేనే వచ్చాను, బాగుంది, ఏసయ్యతోనే ఉన్నాను. దారిలో వెళ్ళేటప్పుడు నా కుమార్తె మరణ పడకపై ఉంటే ఏసై ప్రభు వారు అంతా ఈ గుంపులో ఉండి ఎవరు నన్ను ముట్టుకున్నారనే విధంగా అని ఆలస్యమైపోతుందని ఆయన ఎక్కడ కూడా యేసు ప్రభు వారిని వదలలేదు. ఈ పాఠం నేర్చుకోవాలి. ఆయన ఏసయ్యను వదలకుండా ఏసయ్యతోనే ఉన్నారు. మీరు గమనించండి, అక్కడ ఇతరులకు స్వస్థత కలుగుతుంది. ప్రాముఖ్యమైన ఇతరులకు స్వస్థత కలుగుతుంది, ఇతరుల జీవితాలు అద్భుతాలు జరుగుతున్నాయి. కానీ ఇతని ఇంట్లో మాత్రం అద్భుతం జరగట్లేదు. అయితే వెంటనే ఏం జరిగింది మీరు చూడండి, ముప్పై ఐదో వచనం ఇక్కడ మీరు గమనించండి. ఏసయ్యతోనే ఉన్నాడు, ఆలస్యం అయిపోతుంది. ఏసయ్యతోనే ఉన్నాడు, అక్కడ స్వస్థత అక్కడ జరిగింది. ఏసయ్యతోనే ఉన్నాడు, ఒక అన్ఎక్స్పెక్టెడ్ న్యూస్ వచ్చింది. ఏసయ్యతోనే ఉండి ఒక అన్ఎక్స్పెక్టెడ్ న్యూస్ ఏంటిది? నీ కుమార్తె చనిపోయిందనే వార్త. ఫ్రమ్ బ్యాడ్ టు వర్స్, ఆ బాధాకరమైన పరిస్థితి నుంచి నిరీక్షణ లేని పరిస్థితి. ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు యాయిర్ అనే వ్యక్తి ప్రవర్తనని మీరు గమనించాలి. ఆయన జీవితంలో ఉన్న భయాన్నంతా విశ్వాసంతో అన్ని తెగదెంపు చేసుకున్నాడు. భయాన్నంతా తెగదెంపు విశ్వాసంతో చేసుకున్నప్పటికీ ఒక అన్ఎక్స్పెక్టెడ్ న్యూస్ అతని జీవితంలో వచ్చి పరిస్థితులు మారని పరిస్థితులు, ఇంకా మారదు అనే పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఏసయ్య దగ్గరకు వచ్చి ఏసయ్యతోనే ఉండి ఏసయ్యతో అన్న మాట, అయ్యా మీరు వచ్చి ఇంకా కష్టమేమో, నా కుమార్తె చనిపోయిందని అన్నప్పుడు మీరు ఆలోచించాలి. ఏసయ్య అన్న మాట, నేను వస్తున్నాను. మీరు ఎప్పుడైతే మీరు గమనించండి, యేసుప్రభు వారు అన్నారు పర్లేదు నేను వస్తున్నాను అని అంటే యాయిరు యేసుప్రభు వారిని తీసుకొని వెళ్ళాడు. యాయిరు యేసుప్రభు వారిని తీసుకొని వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నవారంతా చనిపోయాక వస్తే ఏం లాభము అండి అని నవ్వుతున్నారు కదా. ఈరోజు ప్రతి తండ్రి నేను చెప్పే మాట, మన బిడ్డల బట్టో, మన విశ్వాసాన్ని బట్టో, మన కుటుంబాన్ని బట్టి మనం నవ్వులు పాలయ్యాం, నవ్వులు పాలైపోయాం. సమాజం నవ్వే పరిస్థితి ఈరోజు మన జీవితాల్లో ఉండొచ్చు. కానీ నేను చెప్పే మాట ప్రతి తండ్రికి, తల్లికి, కుటుంబ సభ్యులకి, ఏసయ్యని మీరు వదలకండి, ఏసయ్యని మీరు వదలకండి. ఆ నవ్వులు పాలైన వారు చివరి వచనంలో మీరు గమనిస్తే, అదే మార్కు సువార్త ఐదో అధ్యాయం నలభై ఒకటో వచనం ఏం జరిగింది ఇక్కడ మీరు ఆలోచించండి. ఏం జరిగింది? నవ్వుతున్న వారు నోర్లు దేవుడు ఏ విధంగా మూయించారంటే, అసాధ్యమైనది ఎక్కడైతే ఇంకా కష్టం అనుకున్నది దేవుడు ఒక గొప్ప కార్యం చేస్తారు. మరణించిన కుమార్తెను దేవుడు లేవనెత్తి, నవ్వులు పాలు అయిన కుటుంబంలో దేవుడు ఆ కుటుంబం నవ్వే పరిస్థితి, ఆ కుటుంబంలో ఆనందం కలిగే పరిస్థితి, ఇతరు దిగ్భ్రాంతులయ్యే పరిస్థితుల్లోకి ఆ కుటుంబాన్ని ఆ విధంగా దేవుడు దీవించాడు. దేవుడి నామానికి మహిమ కలుగును. ఈరోజు నేను చెప్పే మాట ప్రతి తండ్రి నేర్చుకోవాల్సింది, stay close to the Lord, stay close to the Saviour. యాయూరు అనే వ్యక్తి ఏసయ్యను వదలలేదు. ఆ యాయూరు అనే వ్యక్తి ఏసయ్యను వదలకుండా జీవించడాన్ని బట్టి నవ్వులు పాలైన పరిస్థితుల్లో కుటుంబంలో నవ్వు తీసుకొచ్చాడు, నవ్వుతున్న వారి జీవితాల్లో దిగ్భ్రాంతి తీసుకొచ్చాడు, ఆశ్చర్యపోయే పరిస్థితిని దేవుడు తీసుకొచ్చాడు. ఆ కార్యం దేవుడు నీ జీవితాల్లో కూడా చెయ్యునుగాక. ఆమేన్. ఈరోజు ఈ వాక్యాన్ని వింటున్న వారు తమ్ముడు, చెల్లెమ్మ, అక్కయ్య, అంకుల్, ఆంటీ, తండ్రి ప్రేమించే తండ్రి, తండ్రి ప్రోత్సహించే తండ్రి, తండ్రి క్రమశిక్షణలో పెట్టే తండ్రి. ఆయన ప్రేమ మాటల్లో కనపడకపోవచ్చు, క్రియలలో కనపడతాయి. ఈ వీడియోలో ఉన్నట్టు ఆ చెయ్యి లేకపోయినా ఆయన జీవితాల్లో ఆ కుటుంబం పోషిస్తున్నాడు. బట్టలు సరిగ్గా లేకపోయినా కుటుంబం కొరకు కష్టపడుతున్నాడు. ఆయన జీవితంలో ఏదైనా చేసి ఆయన జీవితంలో కష్టపడి కుటుంబాన్ని పోషించాలనే ప్రేమ ఆయన జీవితాలలో ఆయన ప్రోత్సహిస్తాడు. ఆయన రాగానే నిన్ను పొగడకపోవచ్చు, ఆయన రాగానే నీ జీవితంలో ఇది చేయకపోవచ్చు. ఆయన ఎంత ప్రోత్సహిస్తారంటే మన బలహీనతలో ఆయన మన బలమై ఉంటారు. ఆ తండ్రి అనే మాటలోనే ఉన్న గొప్ప బలం. ఈ ఫోటోలో మీరు చూస్తే పాప పాట పాడుతుంది, పాప పాట పాడుతుంది, వెనక నుంచి తండ్రి అందిస్తున్నాడు. ఆ విధమైనది తండ్రి యొక్క ప్రోత్సాహన. మీరు గమనిస్తే ఈ వ్యక్తి తన గుండెనే కుమారుడికి ఇచ్చేశాడు. ఆ కుమారుడిని ప్రోత్సహించాలి, జీవించాలి, బ్రతకాలి. అంత గొప్ప ప్రేమ, అంత గొప్ప ప్రోత్సాహన తండ్రిది. తండ్రి క్రమశిక్షణలో పెడతాడు. ఆ తండ్రి చూడండి, ఇక్కడ చిన్న పాపకి ఏ విధంగా క్రమశిక్షణ నేర్పిస్తున్నారు, ఆ విధంగా తండ్రి నీకు కూడా నేర్పి. యాయీరు జీవితంలో మీరు గమనిస్తే ఆయనే వచ్చాడు, దేవుణ్ణి వెతికాడు, ఆయనే వచ్చాడు, తన కుమార్తె కొరకు నిలబడి ఎవరిని పంపకుండా తనే తండ్రి పాత్రలో నిలబడి దేవుడి యందు బ్రతిమలాడాడు. ఆయనే దేవుణ్ణి వదలకుండా ఉన్నాడు. ప్రపంచమంతా ఆయనని చూసి నవ్వుతుంది, కానీ దేవుడు ఆయన జీవితంలో నవ్వు తెచ్చాడు. అలాంటి నవ్వు దేవుడు నీ జీవితంలో కూడా తేనుగాక. ఎవరైతే నవ్వుతున్నారో వారు నోరులు మూయించి నీ జీవితాల్లో నవ్వే పరిస్థితి, ఇంకా అసాధ్యమైన పరిస్థితి, నిరీక్షణ లేని పరిస్థితుల్లో దేవుడు సాధ్యపరచునుగా. ఆ విధంగా నీ కుటుంబంలో ఉన్న నిరాశ, నిస్పృహ, నిరీక్షణ లేని పరిస్థితి, నీ జీవితంలో ఆశీర్వాదం లేని పరిస్థితుల్లో దేవుడు ఆ విధంగా నిన్ను లేవనెత్తునుగాక. కాబట్టి ఈరోజు ప్రతి తండ్రికి మరొకసారి హ్యాపీ ఫాదర్స్ డే. ప్రతి తండ్రి యొక్క విలువ తెలుసుకోండి. ప్రతి తండ్రి నేర్చుకోవాల్సిన మూడు విషయాలు. దేవుడి దగ్గరికి రండి, బిడ్డల కొరకు నిలబడండి, రక్షకుడికి సమీపంగా జీవించండి. ఆ జీవితం దేవుడు మీ జీవితాల్లో అనుగ్రహించునుగాక. ఈ కార్యం జరగాలంటే ఈరోజే ఒక నిజమైన యేసు అనుచరుడుగా మారండి. ఎందుకనగా యేసు మార్చేది, యేసు మార్చేది జీవితాలు, మతాలు కాదు అనేది మీరు ఎవ్వరు మరవకండి. ముగించుకునే ముందు ప్రార్థన చేసుకొని ముగించుకుందాం. మహోన్నతుడా, జీవగల మా దేవ, జీవాధిపతి, సర్వాధికారి అయిన దేవ, ఎంతైనా నమ్మదగిన దేవుడుగా ఉన్నందుకు మీకు స్తుతులు, స్తోత్రం. ఈ వాక్యాన్ని ప్రభువా మీ చేతులకు అప్పజెప్ప, మీ పరిశుద్ధాత్మ శక్తి నడిపింపు ద్వారా ఈ వాక్యం ప్రకటింపబడిందని నమ్ముచున్నాం తండ్రి. ఏ కుటుంబాలైతే మారుతున్నాయి, ఏ కుటుంబం అయితే రక్షణ తీర్మానం తీసుకోవాలని నిర్ణయించుకున్నారో వారిని నిండుగా మెండుగా దీవించుమని యేసు నామం అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్. Praise the lord. మీ ముందుకు రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం, మేము ఈ టీవీ పరిచర్యని ఎందుకు ప్రారంభించాం, ప్రాముఖ్యంగా తండ్రి అయిన నాన్నగారు, కీర్తిశేషులైన నాన్నగారు జోషన్న గారు ఎందుకు ప్రారంభించారు అనేది వారి మాటల్లోనే విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు ఏ ధైర్యమైతే వారు చేసి టీవీ కార్యక్రమాల్ని ప్రారంభించారు, మన రక్షకుడైన యేసు ఉన్నారని, విశ్వాసులైన మీరు ఉన్నారనే ధైర్యంతోనే ఈ టీవీ కార్యక్రమాలని మేము కొనసాగిస్తున్నాం గత సంవత్సరాలుగా. ఇక ముందు కూడా మేము కొనసాగించాలి అని అంటే మీలో విశ్వాసులైన మీరు, ప్రేరేపింపబడ్డ వారు మీరు, వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు జోషన్న గారివి, పాయింట్ వైజ్ ధ్యానాలు జాన్ స్పర్జన్ గారివి, హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్ ధ్యానాలు భక్త్ సింగ్ నావి కొనసాగేటట్టు మీరు ప్రేరేపింపబడితే, మీరు సహాయం చేసి మీరు నేరుగా నాతోని మాట్లాడవచ్చు. నాతో మాట్లాడి మాకు సహాయం చేయాలనేది నా మనవి. కాబట్టి మీరందరూ ఏ భారమైతే, సేవా భారమైతే నాన్నగారు గత నలభై సంవత్సరాలుగా ముందుకు కొనసాగించారు, ఇప్పుడు యవనస్తులమైన మా అన్నగారు జాన్ స్పర్జన్ గారు మాపై ఉంది. కాబట్టి మీరు కూడా ఏ విధంగా నాన్నగారిని అయితే ప్రోత్సహించారు, నాన్నగారిని ఆదరించారు, మమ్మల్ని కూడా ఆ విధంగానే ప్రోత్సహించి ఆదరిస్తారని నమ్ముచు సెలవు తీసుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.